Hello social media people, welcome back to Vlogs with Durga YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి సడన్గా దుర్గా తిరుమలలో పిక్ పెట్టింది అనుకుంటున్నారా? సో మేము రీసెంట్గా తిరుమల అయితే విజిట్ చేసాము. స్వామివారి దర్శనం కోసం అయితే వెళ్ళాము ఉగాదికి ముందు. అప్పుడు కొంచెం కుదరలేదు వ్లాగ్ అప్లోడ్ చేయడానికి, సో అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో తిరుమలకి వెళ్దాం అనుకున్నాం కదా, కావాల్సిన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. ఒక టూ డేస్ అని అనుకుంటున్నాము ట్రిప్. సో అలా ప్లాన్ చేసుకున్నాము. మాకు దర్శనం టోకెన్స్ కానీ రూమ్స్ కానీ అవేమీ ప్లాన్డ్ అయితే కాదు. ఓన్లీ జస్ట్ టికెట్స్ దొరికినాయి, వెయిటింగ్ లిస్ట్ ఉంది కదా అని చెప్పి బుక్ చేసుకున్నాము. అవి కన్ఫర్మ్ అయినాయి. సో అందుకని వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా మిగిలింది ఏముంటుందో దేవుడి దయ అనుకొని అయితే వెళ్ళామన్నమాట మేము. సో అక్కడ తినడానికి చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట నేను. ఇక్కడ రెడీమేడ్గా అమ్ముతారు కదండి, ప్యాకెట్లో వస్తాయి కదా ఐడి ఫ్రెష్ వాళ్ళవి. సో అవి తీసేసుకొని నేను ఇక్కడ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అవి ప్యాక్ చేసేసుకొని ఇది ఆఫీస్ నుంచి వచ్చాక నేను ఈ చపాతీలు ప్రిపేర్ చేశాను. మా ట్రైన్ వచ్చేసరికి లెవెన్ అరౌండ్ ఉంటుంది. సో చపాతీలు ప్రిపేర్ చేసిన తర్వాత మేమైతే ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము విజయవాడకి. సో మేము ఇప్పుడు విజయవాడ వెళ్తున్నాం అనమాట బస్లో. విజయవాడ నుంచి తిరుమలకి ట్రైన్ అనమాట. సో రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. టైం వచ్చేసరికి టెన్ ఫిఫ్టీ అట్లా అయింది. శేషాద్రి ఎక్స్ప్రెస్కి అనమాట. సాటర్డే నైట్ తీసుకున్నాం మేము. సో ట్రైన్ వచ్చింది, ఎక్కాము. మార్నింగ్ లేచి చూసేసరికి తిరుపతి దగ్గరికి వచ్చేసామన్నమాట. ఈ మధ్యలో షూట్ చేయడం నేను మర్చిపోయాను. సో తిరుపతి దిగేసాము. చెప్పాను కదా రూమ్స్ కానీ టోకెన్స్ కానీ ఏమీ బుక్ చేసుకోలేదు. సో మేము అక్కడే రైల్వే స్టేషన్ దగ్గర శ్రీనివాసము విష్ణు నివాసం సంథింగ్ ఏదో ఉంటుంది. సో అక్కడైతే మేము లాకర్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి మా బ్యాగ్స్ అక్కడ పెట్టేసుకొని మేమైతే రెడీ అయిపోయాము. నడిచి వెళ్దాం అనుకున్నామండి. సో శ్రీవారి మెట్లు ఉంటాయి కదా, సో ఆ వేలో నడిచి వెళ్దాం అనుకున్నాము. అండ్ మర్చిపోయాను నేను ఇంకా మీకు టోకెన్స్ కూడా నేను కింద వేయించేసుకున్నాము. మళ్ళీ అక్కడ ఉంటాయో ఉండవో, మినిమం అని కౌంట్ ఉంటుందంట శ్రీవారి మెట్టు దగ్గర. సో అందుకే అక్కడ అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి అక్కడే వేయించుకున్నాం మేము ఎక్కడైతే స్టే చేసామో అక్కడే. సో ఇంక అక్కడ నుంచి బస్సు ఉంటుంది కదా, బస్ పట్టుకొని అయితే శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడ నుంచి ఇంకా మేము నడిచి కొండకు వెళ్దాం అనుకున్నాము. సో చూసారు కదా తిరుమల. అండ్ అలాగే ఇక్కడ మనకి అన్ని రీల్స్ వాటిల్లో ఉన్నట్టు వెంకటేశ్వర స్వామి ఫేస్ ఉంటుంది, గరుడ పర్వతం. ఆ కొండ ఎక్కడండి నాకు ఎప్పుడు కనిపించలేదు. మీకేమైనా తెలిస్తే కనుక కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఇదైతే శ్రీవారి మెట్టు స్టార్టింగ్ అనమాట. అక్కడ పూలు పెట్టి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాము మా జర్నీని.
కిందే మనము శ్రీవారి మెట్లకు వచ్చే దారిలోనే మనం బ్యాగ్ ఇచ్చేయచ్చు, అక్కడ ఇచ్చేసాను. సో నేను అది షూట్ చేయడం మర్చిపోయాను, వాళ్ళే పైకి తీసుకొచ్చేస్తారు బ్యాగ్ని. మేము ఈ హ్యాండ్ బ్యాగ్, వాటర్ బాటిల్ తప్ప మరి ఇంకేం తెచ్చుకోలేదన్నమాట. సో నడవగలవా నడవగలగాలి ఏ ఇబ్బంది లేకుండా అని చెప్పి దండం పెట్టేసుకొని మేమైతే కొబ్బరికాయ కొడుతున్నాను అక్కడ. సో అలా దండం పెట్టుకొని నేనైతే స్టార్ట్ చేశాను. శ్రీవారి మెట్టు ఎంట్రన్స్ దగ్గర అయితే ఇలా ఉంటుందండి. ఇంతకుముందు మేము ఒకసారి వెళ్ళినప్పుడు అలిపిరి నుంచి వెళ్ళాము. సో లాస్ట్ టైం అలి అలిపిరి సైడ్ నుంచి వెళ్ళాము. ఇది ఫస్ట్ టైం అనమాట శ్రీవారి మెట్టు దగ్గర నుంచి వెళ్ళడం. ఇటు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఈసారి ఇలా వెళ్దాం అనుకున్నాము. సో మేము అలిపిరితో కంపేర్ చేస్తే ఇక్కడ మెట్లు తక్కువే. మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసామన్నమాట మా జర్నీని. సో అక్కడ స్టార్టింగ్ కాబట్టి ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. సో అక్కడ స్టార్టింగ్లోనే ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. మనకి శ్రీవారి మెట్టు స్టార్టింగ్లో ఒక ఫిఫ్త్ టెన్త్ మెట్టు దగ్గరే ఉంటుంది. సో అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని చక్కగా ఈ బాగా ఈ ప్రయాణం అంతా సాగిపోవాలి అని దండం పెట్టుకొని అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సో చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట శ్రీవారి మెట్లు. ఈ కొన్ని ఎక్కడానికే మేము అంత కష్టపడ్డాము. స్టార్టింగ్ అయితే కొంచెం పర్వాలేదు, ఎక్కే వెళ్ళిపోతాము ఫాస్ట్గానే అని అనిపించింది. కానీ నాకెందుకో తెలియదు కానీ చాలా టైం పట్టిద్దండి. ఎందుకంటారు, నేనైతే ఇప్పుడు ఈ జర్నీ అంతా ఒక సిక్స్ అవర్స్ పైనే ఎక్కినట్టున్నాను. మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయ్యాం కదా, అక్కడికి వెళ్ళేసరికి టూ అయింది. సిక్స్ అవర్స్ కాదులే కానీ టూ ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు పట్టిందండి మాకు ఈ స్టెప్స్ అన్నీ క్లైంబ్ చేయడానికి. సో మధ్య మధ్యలో చాలామంది చాలా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు కనిపించారు. పసుపు కుంకుమ రాసేవాళ్ళు, హారతి ఇచ్చేవాళ్ళు, అంటే కొంతమంది అయితే అంగ ప్రదక్షిణతో మెట్లు మొత్తం ఎక్కుతారు కదా, పొర్లు దండాలు అంటారు కదా, అట్లా కూడా ఎక్కిన వాళ్ళు ఉన్నారనమాట. సో అవన్నీ ఎక్కైతే వచ్చాము. సో ఇక్కడ నేను వస్తున్నాను, మా వారు వీడియో రికార్డ్ చేస్తున్నారనమాట. చాలా మెట్లు ఉన్నాయి ఇక్కడ కూడా, around two thousand three thousand change ఉంటాయండి. సో ఎవ్రీ ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ దగ్గర ఒకసారి అయితే బ్రేక్ తీసుకున్నాము. చాలా అప్పటికి కూడా ఎండగానే ఉంది. సో వాటర్ అని, బటర్ మిల్క్ అని, ఏవో డ్రింక్స్ అని, మిల్క్ షేక్స్ అని, ఫ్రూటీస్ అని తాగుతూనే ఉన్నాము. ఎక్కినంతసేపు చాలా వాటర్ కన్స్యూమ్ చేసాము మేమైతే, డిహైడ్రేట్ అవ్వకుండా. ఫ్రీగా ఉన్న డ్రెస్సే వేర్ చేసామన్నమాట ఇద్దరము. మా వారు నైట్ డ్రెస్ వేసుకున్నారు అండ్ నేను వచ్చేసరికి పాకెట్ ఉన్న ఫ్రీగా ఉన్న డ్రెస్ అయితే వేర్ చేసాము. సో ఇలా మా ముందు వెళ్ళిన వాళ్ళు ఇలా మెట్టు మెట్టుకి ఒక ఫ్యామిలీ మొత్తం అనమాట. ఒకళ్ళు పసుపు రాస్తున్నారు, ఒకళ్ళు కుంకుమ పెడుతున్నారు, ఒకళ్ళు కర్పూరం పెడుతున్నారు, ఇంకొకళ్ళు వెలిగిస్తున్నారు అనమాట దాన్ని. అలాగా చాలా బాగా అనిపించింది. సో ఇంతవరకు అయితే ఎక్కేసామండి ఎట్లా కొట్లా ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఇంకా కొన్ని ఉన్నాయి, సో అవి కూడా ఎక్కేయాలి. ఈ మధ్యదారిలో చాలా పైకి వచ్చేసిన తర్వాత కొన్ని కోతులు అవి అన్నీ కనిపించినాయి అనమాట. సో ఇక్కడైతే చాలా హైట్గా అనిపించింది మాకు. చూసారా, మెట్ స్టెప్స్ చాలా హైట్గానే అనిపించాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. సో అంతా అయితే చాలా అంటే చాలా బాగుంది. గ్రీనరీ, ఆ కొండలు, చెట్లు, ప్రశాంతత చాలా బాగా అనిపించింది మొత్తం.
వస్తూ ఉంటాడు.
సో చూసారు కదా, అదంతా నడిచి వచ్చిందేనండి ఇప్పుడు మనం. సో ఆ కింద స్టార్టింగ్ కనిపించే దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చామన్నమాట మనం. సో పిక్ దిగుతున్నాం అనమాట. అవే కనిపిస్తుందా సెల్ఫీలో అని చెప్పి నేను ట్రై చేస్తున్నాను. చూసారు కదా, అక్కడ నుంచి ఇంతవరకు వచ్చామా అనిపించింది ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే. సో కానీ పర్వాలేదు, మధ్య మధ్యలో ఆగి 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 రెస్ట్ తీసుకొని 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 వాటర్ అంతా తాగేసి మధ్యలో బటర్ మిల్క్ అని అవని ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ వరకు వచ్చాము. సో ఇంకా నేను ఎక్కలేకపోతుంటే పాపం మా వారే నన్ను చేయి పట్టుకొని మరీ తీసుకెళ్తున్నారనమాట, ఎక్కిస్తున్నారు.
అక్కడ ఇదొక ట్రెండ్ కదా, ఈ వీడియో చేద్దామని అయితే అనుకున్నాము, కానీ సరిగా రాలేదు. సో సో ఇంకక్కడ చెట్లు ఉంటే ఇంకా కూర్చొని అయితే మేము కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారా ఇక్కడ ఏంటంటే వచ్చేసింది, రీచ్ అయిపోయాము అనే ఆనందం అనమాట. సో ఫైనల్గా లాస్ట్ మెట్టు అక్కడ కనిపిస్తుంది కదా, అదే లాస్ట్ మెట్టు. సో ఈ కొన్ని ఇది ఈ కొన్ని దాటేస్తే మనం తిరుమలకి వచ్చేసినట్టే, తిరుమల కొండకి. So last two thousand three hundred and eighty eight steps ఉన్నాయన్నమాట. మొత్తం సక్సెస్ఫుల్గా క్లైంబ్ చేసేసి శ్రీవారి కొండకైతే చేరుకున్నాము మేము. చాలా హ్యాపీ అనిపించింది. సో మనం ఇందాకంతా ఎంత అలసిపోయినా మనకెంత ఇది అనిపించినా కూడా ఫైనల్గా పైకి వచ్చేసరికి ఆ ఆనందం వేరు కదండి. సో ఇది లాస్ట్ మెట్టు దగ్గర మా ఫేసెస్ ఇలా గ్లో అవుతున్నాయి అనమాట. అక్కడి వరకు వచ్చిన అలసట ఎక్కడ లేకుండా మర్చిపోయి అంతా చాలా హ్యాపీగా అనిపించింది. సో మేము రీచ్ అయ్యేసరికి టూ థర్టీ అలా అయిపోయింది. సో ఇందాక ఫెయిల్ అయింది కదా, సేమ్ వీడియో ఇక్కడ బాగా వచ్చింది. నేను అది మీకు పోస్ట్ చేశాను ఆల్రెడీ, ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. సో తర్వాత మనం శ్రీవారి మెట్టు నుంచి లెఫ్ట్కి వచ్చేస్తే, రైట్ సారీ రైట్కి వచ్చేస్తే అక్కడే సుపదం కాంప్లెక్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అక్కడ తలనీలాలు అవి ఇచ్చేద్దామని చెప్పి చూస్తున్నాము. మా హస్బెండ్ ఇచ్చేద్దాం అనుకున్నారు. సో మొక్కున్నారు, ఆ మొక్కు తీర్చుకోవడానికని అయితే వచ్చేసాము మేము ఇక్కడికి. అండ్ ఆఫ్టర్ అయిపోయిన తర్వాత స్వామివారి కోనేరు ఉంటుంది కదా, కోనేరులో స్నానం చేద్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. మధ్యలో అయితే మాకు ఇలా గజరాజులు కనిపించారు. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి ఏనుగంటే. ఇంతకుముందు నా చిన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు తిరుపతికి మా మమ్మీ వాళ్ళు ఏం కావాలి అంటే ఏనుగు బొమ్మ కావాలి అని చెప్పి చాలా గొడవ చేశానంట. అది కొనేంత వరకు అన్నం కూడా తినకుండా ఏం తినకుండా ఏం కావాలి అంటే ఏనుగు బొమ్మ ఒక్కటే కావాలి కావాలి అని చెప్పి గొడవ చేశానంట నేను. సో నాకు ఇప్పుడు కూడా ఎలిఫెంట్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ ఆ యానిమల్ అంటేనే నాకు ఇష్టం. అండ్ ఇక్కడికైతే వచ్చేసాము కోనేరు దగ్గరికి. కోనేరులో స్నానం అయితే చేసేసాము. చాలా బాగున్నాయి వాటర్. ఫస్ట్ టైం నేను తిరుమల వచ్చి ఈ మధ్యనే మనకి శ్రీనివాసరావు గారు ఉంటారు కదా, devotional ఛానల్ ఉంటుంది వాళ్ళది, ఆయన వీడియో చూసానమాట తిరుమల వచ్చే ముందు. ఆయన చెప్పినవి అన్నీ ఖచ్చితంగా రాసుకొని మరి ఏమేం చూడాలి, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి. ఇప్పటి వరకు వరాహస్వామి టెంపుల్కి కూడా నేను ఎప్పుడు వెళ్ళిందే లేదు. చాలాసార్లు వెళ్ళాను తిరుమల, చాలాసార్లు అంటే మినిమం ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాము ఖచ్చితంగా. ఇప్పటి వరకు కోనేరులో స్నానం చేయలేదు, వరాహస్వామి టెంపుల్కి కూడా వెళ్ళలేదు. ఓన్లీ తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళి వచ్చేసేవాళ్ళం. ఈసారి అయితే చాలాసేపు ఎంజాయ్ చేసామన్నమాట అక్కడ.
అక్కడ కోనేరులో చాలాసేపు ఉన్నాము, కొంతసేపు ఆడుకున్నాము, స్నానం చేసాము. చాలామంది ఉన్నారు అక్కడ. సో ఇలా కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము అక్కడ కోనేరు దగ్గర అయితే. సో వాటర్లో ఎక్కువసేపు ఉండడం వల్ల మరి దేనికో తెలియదు కానీ అయ్యంతా అలా రెడ్గా అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా చాలే అంటే బయటకు వచ్చేసి కాసేపు అలా కూర్చున్నాను అనమాట. మళ్ళీ జలుబు చేస్తుంది, వేరే చోటు ఉన్నాము, మన ఇంటి దగ్గర కూడా లేము, ఏదన్నా అయితే చూసుకోవడానికి అని చెప్పేసి ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండుంటాం అంతే. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా చాలా ఎంజాయబుల్గా అనిపించింది. వాటర్ అంతా చాలా బాగున్నాయి. చూసారు కదా మీరు అబ్జర్వ్ చేస్తే నా ఐ అలా రెడ్గా అయ్యింది. సో అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా దర్శనానికి రెడీ అయిపోదాం అనుకున్నాము. సో దీపాలంకరణ సేవ జరగడానికి స్వామిని తీసుకొచ్చారనమాట పల్లకి మీద. సో వెళ్దాము అని వెళ్ళేసరికి అక్కడ అయిపోయి లోపలికి కూడా తీసుకెళ్ళిపోయారు. ఈ మధ్యలో మళ్ళీ ఇంకొకసారి అటు వెళ్తుంటే గజరాజులు కనిపించారు. సో అండ్ ఇది ఉగాదికి ముందు రోజు కూడా అక్కడంతా సెట్టింగ్ వేయడానికి అని చెప్పి అంతా క్లీన్ చేస్తున్నారు. అందుకే చాలా ప్రశాంతంగా స్పేషియస్గా ఉంది గుడి ముందంతా. సో మాకు దర్శనం టోకెన్ వచ్చేసరికి మిడ్ నైట్ టూకి వేసారనమాట. సారీ టూకి వేసారు మిడ్ నైట్. సో అప్పటి వరకు ఖాళీయే కాబట్టి మేము ఇలా చిన్నగా అంతా ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. గుడి దగ్గర కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. మా హస్బెండ్ మొక్కు కూడా తీరిపోయింది కదా, సో అందుకే అలా ఉన్నారు. అండ్ అంతా అయిపోయిన తర్వాత సో అది వెనక సెట్టింగ్ అనమాట. ఎక్కువసేపు క్యాప్చర్ అవి ఉండదు, మీరు ఒకసారి గమనిస్తే వెనక సెట్టింగ్ అలా చేస్తున్నారనమాట ఉగాదికి. అండ్ ఇది వచ్చేసరికి కోనేరు పక్కనే ఉన్న వరాహస్వామి వారి టెంపుల్ అనమాట. ఖచ్చితంగా మనం వరాహస్వామి టెంపుల్ని కూడా దర్శించుకుంటేనే మనం తిరుమల వెళ్ళిన ఫలితం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి దొరుకుతుంది. సో ఫస్ట్ టైం అనమాట నాకు కూడా, నేను నేను ఇది తెలుసుకుంది ఫస్ట్ టైమే, అండ్ వెళ్ళి చూసింది కూడా వరాహస్వామిని ఫస్ట్ టైమే. ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈసారి అక్కడికి కూడా వెళ్ళాము, దర్శనం చాలా బాగా జరిగింది. సో ఇంకా టైం ఉంది కాబట్టి అక్కడ మనకి గుడి చుట్టూ తమ ఆడవీధులు ఉంటాయి కదా, అక్కడ ఉన్న గుళ్ళను కూడా కవర్ చేసాము. అక్కడ కూడా హయగ్రీవ స్వామి టెంపుల్ ఉంది అండ్ లక్ష్మీదేవి టెంపుల్ ఉంది. సో అన్నీ కవర్ చేసామండి మేమైతే. నెక్స్ట్ వచ్చి ఇదే ఇదే హయగ్రీమ హయగ్రీవ స్వామి వారి టెంపుల్. ఈయన స్టడీస్కి ఫేమస్ అంట. మనకి చదువు బాగా రావాలంటే ఈ దేవుణ్ణి పూజించాలన్నమాట. సో చూసారు కదా, అక్కడే ఉంటుంది. ఆయన చెప్పారనమాట పంతులు గారు, నేను ముందు వరాహస్వామి ఏమో అనుకున్నాను ఆయన్ని చూసి, ఫస్ట్ అదే అనుకున్నాము, కానీ కాదు.
ఇంకా మనం తిరుమల వచ్చిన తర్వాత ఎవరైనా వెంగమాంబ సత్రంలో భోజనం చేయకుండా ఉండరు కదండి. సో మేము నైట్ అయితే డిన్నర్ కోసం అక్కడికైతే వెళ్ళిపోయాము భోజనం చేద్దామని. చాలా బాగుంటుంది, చాలా పెద్దది. ఎప్పుడొచ్చినా కనీసం ఒక పూట మీల్స్ అయినా సరే ఇక్కడ తీసుకుంటాం అనమాట మేము. చూసారు కదా, శ్రీ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారి అన్న సత్రం. సో ఇది తిరుమల మ్యాప్ చాలా బాగుంది కదా, సో మీకు చూపిద్దామని ఇదైతే క్యాప్చర్ చేశాను.
అనమాట.
ఇదంతా కింద ఫ్లోర్లో ఉంటుంది. మేము అనుకున్నాము ఇక్కడే ఫొటోస్ దిగాలేమో, మళ్ళీ లేకపోతే కనిపించదేమో అని చెప్పి వాళ్ళని పర్మిషన్ అడిగి మరీ వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే పైన అయితే ఇంకా క్లారిటీగా వస్తుంది, పైన అయితే పిక్చర్స్ దిగడానికి కూడా ఉంది. సో కొంచెం తొందరపడ్డామన్నమాట. సరే అయినా అయిపోయింది కదా, మేమైతే ఇంక వచ్చేసామన్నమాట భోజనానికి. మాకు స్పెషల్ పరమాన్నం పెట్టారు బెల్లంతో, అంటే వితౌట్ పాలు అనుకుంటా అది. అండ్ క్యాబేజ్ కర్రీ, ఏదో పచ్చడి ఒకటి పెట్టారు సంథింగ్. సో రైస్, సాంబార్, స్వామివారి ప్రసాదం అనమాట. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ఒక వీడియో చేస్తున్నారు కదా అందరు ఇప్పుడు, అంటే ఇలా ఇలా వచ్చేసేది. సో అదైతే ట్రై చేసాము. అండ్ అక్కడ నుంచి గుడి దగ్గర నుంచి ఫ్రీ దర్శనానికి కొంచెం తిరిగి వెళ్ళాలన్నమాట. సో సత్రం నుంచి బయటకు వచ్చిన తర్వాత బస్సు అవైలబుల్గా ఉంది. సో అక్కడ నుంచి మేమైతే మన దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాము. మాకు దర్శనం టూకి అని చెప్పాను కదండి. సో మేము ట్వెల్వ్ కల్లా అక్కడ రీచ్ అయిపోయాము. టూ అవర్స్ వెయిట్ చేయాల్సిందే అని చెప్పారు వాళ్ళు. సో అందుకే చెప్పి అక్కడ కూర్చున్నాము. ఎప్పుడు నిద్రపోయామో తెలీదు, నిద్ర కూడా పోయామన్నమాట అక్కడే కూర్చొని. సో లేచి చూసేసరికి టైం వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది. సరే మన టైం అయిపోయింది కదా అని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇది మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత క్యూ లైన్స్ అనమాట. మనం అక్కడ వాళ్ళు ఫోన్ ఇచ్చేయమని చెప్తారు, అక్కడ వరకు మనం మన ఫోన్ క్యారీ చేయొచ్చు. సో ఇవన్నీ క్యూ లైన్స్ అనమాట. ఫ్రీ దర్శనమే, సర్వదర్శనం టోకెన్స్ వేయించుకున్నానని చెప్పాను కదా, తిరుపతిలోనే వేయించుకున్నాము మేము. సో తిరుమలలో కానీ శ్రీవారి మెట్టు దగ్గర కానీ ఇబ్బంది పడకుండా ఉంటామని చెప్పి కిందే వేయించుకొని వచ్చాము. సో ఇంకా కొంచెం దూరంలోనే ఉన్నాము ఏడుకొండల స్వామిని దర్శించుకోవడానికి. సో ఇక్కడ మనం సెల్ ఫోన్స్ అన్నీ ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళిపోతాం మనము. మాకు దర్శనం కూడా చాలా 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 బాగా జరిగిందండి. మనం ఎంత దూరం నుంచి వచ్చేది, ఆ టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ కోసమే కదా. సో నేను చెప్పాను కదా శ్రీనివాసరావు గారు అని చెప్పి చెప్తారని, ఆయన చెప్పినట్టు అక్కడ వరదరాజ స్వామి వాళ్ళని వారిని ఎలా దర్శించుకోవాలి, ఇంకా అక్కడ తీర్థం ఎక్కడ తీసుకోవాలి, ఇంకా అక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదా, అవి అన్నీ చూసి అన్నీ కవర్ చేసాము. అండ్ అలాగే తిరుమలలో ఉంటాయి కదా స్వామివారి ఇంకా ఆరు క్షేత్రాలు, అవి పార్ట్ టూలో చూపిస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి. And please.